Murari movie మళ్ళీ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించిందండి. చిన్నప్పుడు ఎప్పుడో చూసాను, ఇప్పుడు చాలా బాగా అనిపించింది థియేటర్ ఎక్స్పీరియన్స్. ఇంకా సాంగ్స్ అన్ని కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాము.
అంటే అప్పుడు థియేటర్ లో చూసారో లేదో కానీ ఇప్పుడు ఎలా అనిపించింది?
ఇప్పుడైతే చాలా బాగా అనిపించిందండి, బాగా ఎంజాయ్ చేశాను సాంగ్స్ అవన్నీ. ఇంతకు ముందంటే థియేటర్ లో డాన్స్ చేసేది ఏం లేదు అమ్మాయిలు అది. ఇప్పుడైతే డాన్స్ ఎక్స్పీరియన్స్ కూడా మాకు మంచిగా చాలా బాగా అనిపించింది.
లేడీస్ కూడా డాన్స్ చేస్తున్నారా లోపల?
ఖచ్చితంగా అందరూ వేస్తున్నారు, అసలు అమ్మాయి అబ్బాయి అసలు తేడా ఏం లేదు.
మహేష్ అన్న యాక్టింగ్ ఎలా ఉంది? మహేష్ అన్న యాక్టింగ్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఎవరో కూర్చొని పెళ్లి కూడా చేసుకున్నారండి థియేటర్ లో. పెళ్లి పాట వస్తున్నప్పుడు పెళ్లి కూడా చేసుకున్నారు వాళ్ళు ఎవరో.
ఏంటండి ఏంటండి?
సరే, thanks అండి.
అన్నింటి బాగుంది,
థియేటర్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అంటే ఆఫ్టర్ లాంగ్ టైం murari చూడడము, ఆ డాన్స్ వేయడము, ఆ జోష్, మళ్ళీ back to old Mahesh Babu చూసినట్టు అనిపించింది.
మహేష్ బాబు గారు ఇప్పట్లో ఇలాంటి సినిమా చేస్తారనుకోవచ్చా?
ఆ, తీయచ్చు.
సో ఇంకా హైలైట్స్ ఏమనిపిస్తుంది సినిమాలో?
అంతే అండి, ఇంకంతకు మించేం లేదు.
మేడం, మహేష్ అది రాజమౌళి గారితో మూవీ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? అంటే మూడు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ కనిపించారు కదా, ఇప్పటి వరకు ఆయన సినిమా వచ్చిన తర్వాత.
ఏమన్నా హింట్స్ ఏమన్నా ఇచ్చారా?
ఆ, ఎప్పటికైనా అంటే రాజమౌళి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ తెలిసింది కదా, బాహుబలి కానీ ఏవైనా సరే. So have lot of
అంటే ఇప్పటి వరకు మన టాలీవుడ్ లో బాహుబలి హైయెస్ట్ ఉంది కదా, మరి మహేష్ బాబు గారు బ్రేక్ చేస్తారా కలెక్షన్?
పక్కా పక్కా బ్రేక్ చేస్తారు, డ్యామ్ షూర్, డ్యామ్ షూర్.
అంతేనా?
అప్పుడు రీ రిలీజ్ అంటే రిలీజ్.
చాలా బాగా చూపెట్టిండ్రు. అనసూయని ఒక కొత్త కోణంలో చూపెట్టి ఆ చాలా బాగా ఆమె సినిమాకి ప్రాణం పోసిందని చెప్పాలి. జగపతి బాబుని కూడా చాలా హుందాగా చూపెట్టిండ్రు. ముఖ్యంగా ప్రస్తుత సమాజానికి ఇది చాలా అవసరమైన సినిమా. ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాల్సిన అవసరం ఉంది. పిల్లలు, పెద్దలు అందరూ ఈ సినిమాని ఆదరించాలి. ప్రభుత్వాలు కూడా ఇట్లాంటి సినిమాలు ప్రోత్సహించాలి. ఎందుకంటే ఎన్నో వాణిజ్య ప్రమాణాలతోటి కమర్షియల్ సినిమాలు వస్తున్నాయి ఈ రోజులలో. ఇట్లాంటి ఇట్లాంటి సందేశాత్మకమైన సినిమాలు రావడం అనేది చాలా తక్కువ. ఇట్లాంటి సినిమాని అందరూ చూడాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈ శ్వాసకోశ సంబంధ వ్యాధులతో చనిపోతా ఉన్నారు. మరి ప్రకృతిని అంతా ధ్వంసం చేస్తా ఉన్నాం కనుక దాన్ని కాపాడడానికి మరి ఎవరు ముందుకు రా అవేర్నెస్ క్రియేట్ చేసే చేయడానికి దాసరి రాజేందర్ రెడ్డి గారు ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి సామాజికంగా సమాజం కోసం మరి మనం అందరం బాగుండాలని, మరి సినిమా కంటెంట్ అంతా కూడా ఒక సామాజిక బాధ్యత ఇది. మీరందరూ కూడా మీరు మీ కుటుంబాలతో మనం అందరం కూడా బాగుండాలి అంటే రానున్న రోజులలో భావితరాలకు మనం అందించే గిఫ్ట్ కావాలి. ఈ సినిమాను అన్ని కాలేజీలలో, అన్ని స్కూళ్ళల్లో, మరి అన్ని ప్లేస్లలో గవర్నమెంట్ కూడా దీనికి సబ్సిడీలు ఇచ్చి దీన్ని ప్రమోట్ చేయాలని కోరుకుంటూ అందరూ ఈ సినిమా చూసే విధంగా మిమ్మల్ని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయాలి. హీరోలు, ఫైట్లు, లవ్ స్టోరీలు వందలు వేల సినిమాలు వచ్చినాయి కానీ సమాజం కోసం, మనందరి కోసం, మనందరం బ్రతకాలని, మంచిగా బ్రతకాలని, ఆరోగ్యంగా బ్రతకాలని ఒక సినిమా తీయడం గొప్ప విషయం. దీన్ని ప్రమోట్ చేయాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది కనుక దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. మరి రాజేందర్ రెడ్డి గారికి ప్రత్యేకంగా అభినందనలు. సమాజంలో ఒక పౌరునిగా ఒక మంచి సినిమా తీసినందుకు మీరు కూడా మరి ఎక్కువ ప్రమోషన్ దీనికి ఇవ్వాలని మరొకసారి కోరుతా ఉన్నా.